అరే బుల్బుల్ మిఠాయిరా, బొంబాయి మిఠాయిరా, లాల్ మిఠాయిరా, లబ్బర్ మిఠాయిరా. చెవుల కమ్మల దాంటక సంచులే ఏంటక, లాల్ మిఠాయిరా, లబ్బర్ మిఠాయిరా. ఇది లాల్ మిఠాయిరా, లబ్బర్ మిఠాయిరా. ఏంటకలక్క సికెంటకలు, ఊపర్ బొట్లే, లబ్బర్లే, పిన్నాలే, పక్కపోసలే. మా బీరు బాట్లకు మిఠాయి ఇస్తాం అమ్మా, బీరు బాట్లకు మిఠాయి ఇస్తాం. చికెన్ టికలకి పిన్నాలే, stove repair, mixie repair, gas stove repair. ఏంటకలక్క చికెన్ టికలే, పిన్నాలే, ఊపర్ బొట్లే, స్టవ్ రిపేరే, మిక్సీ రిపేరే.
మానవ.
మానవ. నా సొమ్ము నేను తాగుతా, తలక పోసుకుంటా, అమ్ముకుంటా. నువ్వెవరయ్యా నన్ను మానవ అనేకి?
మానవ.
మళ్ళా మానవ అంటే ఇంకా మెరసి, మళ్ళా మేడ మీద ఇస్తా నిన్ను, మానవ అనకూడదు నాకే.
అట్లా కాదు మానవ.
మళ్ళా మానవ తీసి ఇచ్చినాను అనుకో.
మానవ.
మళ్ళా అంటాడు మానవ.
మానవ.
ఏంటికలక్క చికెన్ టికలే.
ఏ మానవ.
అయ్య, మళ్ళా మానవ అంటాడు. నా సొమ్ము నేను తాగుతా, తలక పోసుకుంటా. నువ్వెవరులే నన్ను మానవ అనేకి?
మానవ.
ఆ?
మీలాంటి నర మనుషులతో మానవ అని పిలుస్తాం.
నర మనుషులు?
అవును.
ఇంతకీ యా ఊరు మందే?
ఏయ్, మాది కదిరి.
ఓ, మాది కదిరా?
మానవ, మా ఊరు కదిరి.
మీ ఊరు కదిరి?
అవును.
అంటే కదిరిలో నాకు తెలియకుండా నువ్వు మెట్లు కుట్టే మల్లన్న కొడుకు కదా నువ్వు?
కాదు మానవ.
కాదా?
కాదు.
ఇప్పుడు జ్ఞాపకం వచ్చి నాకే.
ఏమి?
అయ్యో, అగ్గ చెట్ల చేపలు పడతాను చూసి చలపతి కొడుకు.
కాదు, కాదు మానవ.
జ్ఞాపకం వచ్చి నాకైతే.
ఏమి?
అదే అతను రాగమాని కింద బోండాలు వేసుకొని చూడు, బోండాలు రామక్క కొడుకు కదా?
కాదు మానవ.
ఓ, గుర్తొచ్చి నాకే.
ఏమి?
అయ్యో, కదిరి దేవస్థానం లేకపోయినప్పుడు అయ్యో, కాసులు ఇప్పించుకొని చెప్పులు ఇప్పించుకొని వస్తుంది నువ్వే కదా?
మానవ.
నాకు ఓ, గుండ్లకి రామన్న కదా నువ్వా?
కాదు మానవ.
ఇంకెవరు నువ్వా?
మేము నిజమ దేవతలు అన్నమాట.
దేవుడు?
అది.
దేవుడు అంటే నీ పేరు?
ఓయ్, ఆ కదిరి కోవెల కదిరి నరసింహస్వామి అంటే నేనే.
స్వామి నువ్వేనా?
అది.
ఏడుండేది మీరు?
పైన.
పైన చచ్చిపోతురా?
మానవ, దేవతలకి మరణం లేదు.
దేవతలకు పైన ఉన్నదంటే?
అవును.
పైన ఉండే మా కల్లా చచ్చిపోయిన వాళ్ళతో పైన ఉన్నారంటారు.
మానవ.
ఆ?
కదిరి కోవిలి కాలి శిఖరమ పైన కొలువుదీరి ఉంటాం.
పైన ఉంటావు, శిఖరం పైన.
అది.
పాపం ఎన్ని గువ్వలు ఎరిగింటాయో మగం మీద మా దేవునికి. పైన ఉండేది నువ్వు.
అది.
స్వామి.
ఆ?
అంటే మన పక్క శనగిత్తనాలన్నీ పీకేసారా, శనగ చెట్లు?
శనగ చెట్లు
శనగ చెట్లు అంటే తెలీదు.
తెలీదు.
అవి టమాటాలన్నీ వేసినారా లేదా?
టమాటాలు అనగా?
టమాటాలు అంటే తెలీదు. అవి ఉర్లగడ్డలన్నా పూడ్చినారా లేదా స్వామి?
ఉర్లగడ్డలు అనగా ఏమి?
బీట్రూట్ అన్నారు నీ వంశమారా?
బీట్రూట్ అనగా?
బీట్రూట్ తెలీదా?
తెలీదు.
ఇంకా మీరు భోజనం ఏం చేస్తారు స్వామి?
మానవ, మేము అమృతం సేవిస్తాం.
అమృతమా?
అవును.
మీ పక్క ఎంత అమృతమా?
ఏమి?
మీ పక్క ఎంత అని? మా పక్క ఏమో 70 80 అయింది అమృతమా. మీ పక్క ఎంత?
మానవ.
అయ్యో, ముసలోళ్ళకి వచ్చే సంబళం అంతా దానికే వెళ్ళిపోతుందంట.
మానవ.
మీకల్లా?
మేము అట్లంతా కొనుక్కోలేదు.
ఇంకెట్లా?
మేమే సృష్టించుకుంటాం.
అంటే మీరే సృష్టించుకొని మీరే తాగుతారు.
అది.
అంటే అట్లా పట్టుకొని అట్లా తాగేస్తారు.
ఎక్కడ నీ చెయ్య?
కాదు, మీరు అట్లా పెట్టుకొని అట్లే తాగుతారు.
అవును.
మీరు మాయమైపోయే దేవతలా?
అవును.
ఎట్లా మీరు మాయమైపోయేదా?
మానవ, దేవతల మాయమయ్యే చూడాలంటున్నావా?
ఆ.
తూర్పుకు మలుకో.
తూర్పు మలుకో అన్నాను.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో అన్నాను.
గోవింద నారాయణ అంటూ మూడు సార్లు పలుకు, మాయమైపోతాం.
గోవింద నారాయణ మూడు దఫాలంటే మాయమైపోతావు.
అది.
అమ్మా చూడండి అమ్మా, మాయమైపోయే దేవతలు వచ్చినారు కదిరి నరసింహస్వామి. గోవింద నారాయణ అని మూడు దఫాలంటే మాయమైపోతారంట మహానుభావుడు. కానీ శుద్ధ మాయమైపోయే దేవతలు అంటే భలే ఇష్టం నాకే. జై లక్ష్మీ రమణ గోవిందో, ఇందిరా రమణ గోవిందో, కదిరి లక్ష్మీ నరసింహస్వామి పాదమే గతి గోవింద్. దేవుడు మాయమైపోయినమ్మో నిజంగానే. ఇప్పుడు మళ్ళా గోవింద నారాయణ అంటే వస్తాడమ్మ దేవుడు. జై లక్ష్మీ రమణ గోవిందో, ఇందిరా రమణ గోవింద్. స్వామి.
మానవ.
ఏమి లే, మా ఆడోళ్ళు సరిగ్గా చూడలేదంట. మా వాళ్ళ.
అది.
అంటే ఇంకొకటి మాయమైపోతాను చూడాలంట.
పలుకు మానవ.
జై లక్ష్మీ. లే, లే, లే. ఎక్కడికా? ఎక్కడ స్వామి?
మానవ.
ఆ?
మాయమైపోతున్నాం.
మాయమైతాను.
అవును.
జై రాధిక. నేను అనలేదు నీ వంశమారు ఇంకా. భక్తితో అనాలే.
మానవ.
ఆ?
నువ్వు భక్తితో పలకలేదు.
భక్తితో అంటే ఎట్లా స్వామి?
కనీసం ఒక 5 సెకండ్లైనా పలకల్లా.
5 సెకండ్లు.
అవును.
ఓ, దూరం చాలా ఉందేమో దేవునికి 5 సెకండ్. జై రా. లే నా కొడకా. అట్లా భక్తితో అంటే స్వామి.
ఆ?
ఏంటికి వచ్చిండ్రు మీరు?
మానవ.
ఆ?
భక్తులకు వరాలు ఇచ్చేయడానికి వచ్చింటిమి.
వరమిచ్చే దేవుడు.
అవును.
స్వామి.
ఆ?
ఒట్ల వరాలు ఇస్తావు బాగా.
ఏ ఇస్తాం.
పాపం వరాలు ఇచ్చి, వరాలు ఇచ్చి నీ పెండ్లాం కమ్మలు కుదబెట్టేస్తావే.
అడిగినా వాళ్ళు?
లేదు కానీ పో స్వామి. లేదు కానీ పో.
లేదు కానీ పాప నరసింహస్వామి కాదు, నరసింహస్వామి కాదు, నా పుట్టకోసే కాదు, సప్పనపల్లి నరసింహమూర్తి కూడా. పాపము ఆయన పెండ్లాం అక్క, అక్క మూడు జతలు కమ్మలు కుదువ పెట్టేసినాడు అక్క. ప్లాస్టింగ్ పనికి పోతాడు, ప్లాస్టింగ్ పనిలో బిల్డింగ్ బాగా ఒప్పుకున్నాడు పాపము. మరి మా స్వామి నరసింహస్వామి మహానుభావుడు దేవుడు, ఇట్లే ఉంటాడు మహానుభావుడు. ఆ కదిరి నరసింహస్వామి కూడా ఇట్లే ఉండేది మహానుభావుడు. కదిరిలో మా దేవుడు ఇట్లే ఉంటాడు. బాగా బతుకున్నాడు మా స్వామి.
అది.
బాగా.
అట్లా పలుకు.
బాగా చెప్తున్నాను.
అది, అది మానవ.
బాగా చెప్తున్నాను.
అది.
మహానుభావుడు కదిరి నరసింహస్వామి, ఆయన మహానుభావుడు. వీడు పక్కా దొంగ నా కొడుకు, ఈడ. నీ పక్కా దొంగ నా కొడుకు. పెండ్లాం 3 నెలలు అయిపోయింది, పాపం పుట్టింటికి వెళ్ళిపోయా. పాపం ముక్కు చీదుకొని వెళ్ళిపోయింది, కమ్మలు లేవు.
అడిగి రావాళ్ళ.
ఏమన్నా?
అడిగి రాదు.
ఏమన్నా?
అడిగి రాదా?
లేదు పోనీ, పోసామే. లే కమ్మలా. బా, ఏమ్మ నాకు బిడ్డ, నాకు బిడ్డ అని బాయ్. మహాతల్లి అమ్మ, తల్లి శీలమ్మ కొండమ్మ దేవి. అది తపస్సు పట్టింది అమ్మ. రామ్మా, బిడ్డనంటే.
మరి పులికాల ఘట్టమున చెల్లి.